వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే, ఎవరి దీవెన చొప్పున వారిని దీవించాడు. చాలా ఫెయిర్గా దీవించాడు. వాళ్ళ గురించి రిఫ్లెక్ట్ చేశాడు. పిల్లల కోసము మనం ఆలోచించగలిగినటువంటి చాలా డీప్గా ఆలో వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు ఏమై ఉండబోతున్నాయి, నెక్స్ట్ జనరేషన్కి ఏ లక్షణాలు వీళ్ళ దగ్గర నుంచి అవతల వాళ్ళకి వెళ్తాయి. అదే చిన్న విషయం కాదండి. పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఏ లక్షణాలు పితరుల నుంచి వీళ్ళకి వచ్చాయి అనేది కనిపెట్టలేం మనం. ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు దేవునితో కలిసి జీవించినప్పుడు, నీ విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు నువ్వు ఆశీర్వదించగలవు. అంతకంటే గొప్ప ఆశీర్వాదం ఎవరిస్తారు చెప్పండి? తరతరాలకి ముందుకి ఆశీర్వాదం ఇచ్చేస్తున్నాడు ఈయన. ఇంకేమన్నా తెలుసా? దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు. నలభై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇదిగో నేను చనిపోవచ్చున్నాను, అయినను దేవుడు మీకు తోడై ఉండి మీ పితరుల దేశమునకు మిమ్మల్ని మరలా తీసుకుని పోను. తీసుకుని వెళ్ళాలని నేను ప్రార్థన చేస్తాను అనట్లేదు, తీసుకెళ్తాడంతే. ఆ షూరిటీ అతనికి ఉంది. దేవుడు మీతో ఉంటాడు, దేవుని చేతికి మిమ్మల్ని అప్పగించాను, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. అంతకంటే గొప్ప సెక్యూరిటీ ఏముంటుందండి? ఎన్ని బ్యాంక్ అకౌంట్లు, ఎన్ని పాలసీలు నీ పిల్లలకి ఇస్తే దేవుడు వాళ్ళతో ఉంటాడన్న షూరిటీ నువ్వు ఇవ్వగలవు. గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ ఏంటో తెలుసా? వారి జీవితాలను గుర్తెరిగి వాళ్ళని హెచ్చరించి వాళ్ళని దీవించి దేవుని చేతికి వాళ్ళని అప్పగించడం. తరతరాలకి నా బిడ్డలు, నా తరాలు దేవునితో ఉంటారు, దేవుడు వారిని కాపాడతాడనే షూరిటీ తోటి లోకాన్ని విడిచిపెట్టడం. అంతకంటే గొప్ప ధన్యత ఏముంటుందండి? అట్లాంటి ఫేజ్లో నీవు నేను ఉండగలగాలి. మన సమయాన్ని వృధా చేసుకోకూడదు.